Hi friends, welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో రోజు తినే చపాతీ బోర్ కొట్టిండొచ్చు. ఇలా కొత్తగా బఠానీతో పరోటా చేశారంటే చాలా బాగుంటుందండి. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్.
హాఫ్ కప్పు బఠానీ అయితే తీసుకోవాలండి. ఇంకా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఈ బఠానీలు, అలానే ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లము, కొద్దిగా కొత్తిమీర, ఇలా మొత్తం అన్నీ వేసుకొని పేస్ట్లా చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా ఒక కప్పు పిండి అయితే తీసుకోవాలండి. ఇలా రెండు కప్పుల వరకు పిండి అయితే తీసుకోవాలండి. మొత్తం అంతా బాగా ఇలా కలుపుకోవాలి. ఇంకా ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, అలానే మనం ముందే పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ బఠానీ యొక్క మిశ్రమాన్ని ఇందులో వేసుకొని మెత్తగా కలుపుకోవాలి. బఠానీతో మనము కర్రీనే కాకుండా ఇలా కొత్తగా పరోటా కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. చూడండి, ఇలా కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మొత్తం అంతా పిండి అంతా కలిసేట్టు సాఫ్ట్గా తడుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా అయితే సాఫ్ట్గా తడుపుకుంటామో అలా పిండి అయితే ఇలా సాఫ్ట్గా తడుపుకున్నాక ఒక స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసుకొని మళ్ళీ ఒక్కసారి బాగా మెత్తగా ఈ పిండిని అయితే ఇలా చేసుకోవాలండి. పరోటాకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బఠానీతో ఇలా పరోటా చాలా టేస్టీగా ఉంటాయండి. పిండి అయితే ఇలా సాఫ్ట్గా అయితే తడిపేసుకొని ఒక ఫైవ్ పిండి అయితే ఫైవ్ మినిట్స్కి అయితే ఇలా బాగా నానింటుందండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక స్పూన్ వరకు పిండి అయితే తీసుకోవాలి. అదేవిధంగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం అంతా ఆయిల్ అలానే పిండి మొత్తం కలిసేట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసి పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇక్కడ పిండి అయితే ఇలా తీసుకొని ఒక నాలుగు పార్ట్స్గా చేసుకొని రౌండ్గా చుట్టుకోవాలి. చూసారా, ఇలా మొత్తం అంతా ఫస్ట్ ఇలా రౌండ్గా అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా ఒకటైతే తీసుకొని పొడిపిండి జల్లుకొని రౌండ్గా మనకు ఎంతలా పల్చ వస్తుందో అంతవరకు అయితే దీన్ని ఇలా రౌండ్గా చేసుకోవాలి. చపాతీలా చాలా బాగుంటాయండి. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఇంకా ఇలా ఇలా రౌండ్గా అయితే చేసుకొని మనం ముందే చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పరోటాలు చేసి పెట్టారంటే చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా చికెన్ కర్రీ గ్రేవీలోకైనా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా రాసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి.
ఈజీగా సింపుల్గా ఇంట్లోనే చేసి పెట్టచ్చండి, చాలా బాగుంటాయి. ఇలా అయితే ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఒక్కసారి మళ్ళీ ఇలా చేసుకున్నాక మళ్ళీ ఒక్కసారి దీన్ని పరోటా లాగా రోల్ చేసుకోవాలి. పొరలు పొరలుగా చాలా బాగుంటాయి. చూసారా, ఇలా నాకు ఎంత పెద్ద వస్తుందో అంతవరకు మనం ఇవి దీన్ని రోల్ చేసుకోవాలి. ఇంకా రౌండ్గా కూడా చేసుకోవచ్చండి. ఇలా మొత్తం ఒకసారి సరే ఈ మందం ఉంటే సరిపోతుంది. పరోటాకి చాలా బాగుంటుంది. చూసారా, ఇలా ఈ మందం అయితే సరిపోతుంది. ఒక ప్లేట్లో అయితే వేసుకుందాము. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇలానే మరొకటైతే చేసి చూపిస్తాను. చూడండి, మరొకటైతే ఇలా రౌండ్గా ఫస్ట్ రౌండ్గా చపాతీలా చేసుకోవాలి. ఇంకా అదేవిధంగా దీని మీద మనం ముందే చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం అంతా అయ్యేట్టు ఇలా స్ప్రెడ్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే దీన్ని అయితే రౌండ్గా రోల్ చేసుకుంటున్నాను నేను. ఈ విధంగా రోల్ చేసుకొని మధ్యలోకి అయితే ఒకసారి ఇలా చుట్టేసుకున్నామంటే సరిపోతుంది. మనం పేని అయితే ఎలా చేస్తామో అలా చేసుకోవాలి. మన ఛానల్లో ఆల్రెడీ ఉందండి, ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే రౌండ్గా వచ్చేస్తుంది పరోటా, చాలా బాగుంటాయండి. చూసారా, ఇలా రోల్ చేసుకోవాలి. చూడండి, ఇలా పరోటా అయితే రౌండ్గా రెడీ అయిపోయింది. ఇంకా మరిన్ని కూడా ఇలానే చేసుకోవాలి. ముందుగా ప్యాన్ అయితే పెట్టుకొని ఇందులో కొద్దిగా నెయ్యి అయితే వేసుకోవాలి. ఇలా బటర్ అయితే కరిగాక ఇలా వేసుకోవాలి. ఇలా కొద్దిగా మనకు బబుల్స్ వచ్చే వరకు అయితే వెయిట్ చేయాలి, లోపలంతా కుక్ అవ్వాలి కదా. ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటాయండి. ఒక్కసారి ఇలా తిప్పేసుకున్నాము. చూసారా, సైడ్లకి అంతా ఇలా మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న మంట మీద అయితే పెట్టేసుకొని చూసారా ఎంత బాగా వచ్చిందో, ఫ్లఫీగా పొంగుతుంది కూడా, చాలా బాగుంటాయండి. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. చూడండి, పైన కూడా ఒక్కసారి కొద్దిగా ఇలా గీ అయితే వేసుకొని మొత్తం అంతా మళ్ళీ ఒక్కసారి ఇలా క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాం. ఇంకా అదేవిధంగా మరొక్కటైతే చూసేద్దామండి. ఇలా ఇలా వేసుకొని సిమ్లో పెట్టేసి మనం ఇలా ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి తిప్పేసుకోవాలి.
చాలా కలర్ఫుల్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సాఫ్ట్గా చూసారా ఎంత బాగా పొంగుతూ ఉందో, పొరలు పొరలుగా చాలా బాగుంటాయి. చూడండి, అదేవిధంగా మరిన్ని అయితే ఇలానే ఫ్రై చేసుకోవాలి. వేడి వేడిగా పరోటా అయితే రెడీ అయిందండి. చూసారా ఎంత బాగా వచ్చాయో, కలర్ఫుల్గా టేస్టీగా పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇంకా అదేవిధంగా ఇందులో అయితే కర్రీ మెంతికూర కర్రీ అండి, చాలా బాగుంటుంది. ఇంకా టేస్ట్ అయితే చేసేద్దామా ఫ్రెండ్స్. చూడండి, ఈ పరోటాలు అయితే పొరలు పొరలుగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనకు లోపలంతా పొరలు పొరలుగా చాలా బాగుంటాయి. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేసేద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.